స్టార్ హీరోలతో చేయడం కంఫర్ట్‌గా ఫీల్ అవుతారండి మీరెప్పుడైనా? ఏ హీరోతో చేస్తున్నప్పుడు చాలా కంఫర్ట్‌గా అనిపిస్తది? ఇలాంటి లెక్కలు కమర్షియల్ మీటర్లు ఇవేం లేకుండా ఒక స్టార్ హీరోతో హాయిగా పనిచేశాను.
అంటే నేను పనిచేసిన స్టార్ హీరోలందరూ నాతో నా దగ్గరకు వచ్చేసరికి నా విషయంలో మాత్రం కమర్షియల్ లెక్కలు చూడలేదు.
హ్మ్.
ఆ రోజున చూడాలనుంది చేసినప్పుడు చిరంజీవి గారు అసలు ఒక యమహానగర్ లాంటి పాట ఒప్పుకోవడం ఏంటైనా, ఒక ఇంట్రో Song, బ్రేక్ డాన్సుల్లో ఆయన ఎంత డాన్స్ చేస్తారు అనే రోజులు అవి.
అవును. <clears throat> అవును. హ్మ్.
సో
అసలు చిరంజీవి గారి ఇంట్రో సాంగ్ అంటేనే డాన్స్‌లు.
డాన్సులు అలాంటిది ఒక క్లాసికల్ ఒక ఫ్యూజన్ సాంగ్ పెట్టాను నేను.
అవును. హ్మ్.
దాన్ని ఆయన యాక్సెప్ట్ చేయడం ఏంటి? ఒక సౌందర్య హీరోయిన్ ఈయన్ని కాకుండా ఎవరినో లవ్ చేస్తూ ఎవడో వాసుగడు అని తలుచుకుంటూ ఉంటే ఈయన ఆమె మీద జోకులు వేయటం ఏంటి? అలాగే ఒక రైల్వే స్టేషన్ సీన్లో ఒక 10 నిమిషాలు డైలాగ్ లేకుండా ఆయన కూర్చోవడం ఏంటి? సో ఆయన కమర్షియల్ లెక్కలేస్తే చూడాలనుంది రాలేదు. అందుకని ఆయన నన్ను ఒక కొత్త డైరెక్టర్, వీడి దగ్గర ఏదో కొత్త ఐడియాలు ఉన్నాయి అని చెప్పే నన్ను ఎంకరేజ్ చేశారు. సో దానికి రిజల్ట్ కూడా ఆ రేంజ్లోనే వచ్చింది. సేమ్ ఒక్కడు చేసినప్పుడు మహేష్ కూడా ఎటువంటి కమర్షియల్ లెక్కలు వేయలేదు. లేకపోతే ఇప్పుడు ఇంటర్వెల్ ముందు మీకు సాహసం శ్వాసగా సాగిపోనే పాట రాదు.
అవును.
మామూలుగా ఇంటర్వెల్ ముందు అని అంటే మీకు చాలా ఒక ఫాస్ట్ నెంబర్ ఉండాలి, ఆడియన్స్ జనం ఫ్యాన్స్ ఊగిపోవాలి మళ్ళీ క్యాంటీన్ దగ్గరికి వచ్చి.
అవును. హ్మ్.
అలాంటిది ఒక క్లాసికల్ సాంగ్ అది, సాహసం శ్వాసగా సాగిపోనేది, అది ఒప్పుకోడు కదా. సో ఇలాగా నా హీరోలు ఇప్పుడు బన్నీ ఉన్నాడు, బన్నీ కూడా గోనగన్నారెడ్డి లాంటి పాత్ర ఒక దీంట్లో వచ్చి చేయాలని కూడా ఒక హిస్టారికల్లో వచ్చి.
<clears throat> అవును. అవును.
సో ఇలా వాళ్ళు నేను పనిచేసిన హీరోలు ఎవరు నన్ను వాళ్ళ స్టార్ ఇమేజ్లో వాళ్ళు నన్ను ఏమీ బంధించలేదు, నేను బందీ అయిపోయాను. ఇప్పుడు మహేష్ బాబుతోనే తీసుకుంటే మూడో సినిమాకి సైనికుడికి నేను అనవసరంగా బందీ అయిపోయాను. అది వాళ్ళు నన్ను పొల్యూట్ చేయడం కాదు, నేనే పొల్యూట్ అయిపోయాను. ఇప్పుడు ఓకే మనకి ఇలాగ వర్కౌట్ అవుతున్నాయి, ఇదిగో ఇది ఇలా వెళ్దాం, ఇది ఇలా వెళ్దాం అని ఆ స్కేలు గీలు చూసుకుంటూ ఒక ఐటమ్స్ యాక్షన్స్ ఏం బాగున్నాయి, ఏమి ఇలాంటి ఒక దీంట్లో వెళ్ళడం అనేది నా పొరపాటు వల్ల జరిగింది తప్పితే ఆర్టిస్టులు నన్ను ఎప్పుడూ ఇన్ఫ్లుయెన్స్ను ఇది రిస్ట్రిక్ట్ చేయలేదు.